గుంటూరు జిల్లా మంగళగిరి అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలో చినకాకాని లిమిట్స్ మనం చూస్తున్నాం. కాజ దాటిన తర్వాత చినకాకాని లిమిట్స్ అన్నమాట. ఇక్కడ వెస్ట్ బైపాస్ రోడ్డు, NH16 road, రెండు హైవే రోడ్లు కనెక్టివిటీ ఉంటుంది ఇక్కడ చూడండి. చినకాకాని జిల్లా పరిషత్ హై స్కూల్ ముందుగా మనం చూస్తున్నాం. ఇక్కడ పనులు వేగవంతం చేశారు. విజయవాడ పశ్చిమ bypass road, national highway bypass road, రెండు రోడ్లు కలిసే చోటు అనమాట ఇది. చినకాకాని హైవే రోడ్లో మనం చూస్తున్నాం. ఇటు నుంచి డైరెక్ట్గా మంగళగిరి వెళ్ళిపోవచ్చు. అభివృద్ధి చెందుతున్న అమరావతి రాజధాని సమీపంలో చిన్నకాకానిలో విజయవాడ వెస్ట్ బైపాస్ రోడ్డు పనులు వేగవంతం చేశారు చూడండి. గతం కంటే మిన్నగా వేగవంతం చేశారు. వెస్ట్ బైపాస్ రోడ్లు పనులు వేగవంతం చూడొచ్చు మనం. చినకాకాని లిమిట్స్లో మనం చూస్తున్నాం. మంగళగిరి నియోజకవర్గ పరిధిలో చినకాకాని లిమిట్స్లో ఈ విధంగా పనులు జరుగుతున్నాయి. అటువైపుగా వెళ్ళే రాజధాని వైపుగా వెళ్ళే వెస్ట్ బైపాస్ రోడ్డు, ఇది NH16 Mangalagiri వైపు వెళ్ళే బైపాస్ రోడ్డు అనమాట. ఈ రెండు రోడ్లు కూడలి ప్రాంతంలో చినకాకాని లిమిట్స్లో మనం చూస్తున్నాం. ఈ విధంగా పనుల్ని వేగవంతం చేశారనే చెప్పాలి. గతం కంటే మిన్నగా పనులు వేగవంతం చేసి అనుకున్న సమయానికి ఈ ప్రాజెక్టు పూర్తి చేయాలని కూడా చూస్తున్నారు. అంటే వచ్చే ఏడాది ఫిబ్రవరి నాటికి రోడ్డు మొత్తం పూర్తి అవ్వాలని ఒక ఆలోచనగా చూస్తున్నారు. వెస్ట్ బైపాస్ రోడ్డు విజయవాడ అభివృద్ధి పనులు మనం చూస్తున్నాం. అమరావతి రాజధాని గ్రామాలు కలుపుకుంటూ వెళ్తుందన్నమాట వెస్ట్ బైపాస్ రోడ్డు. మీరు చూసేది చినకాకాని లిమిట్స్లో చూస్తున్నారు. చినకాకాని మంగళగిరి అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలో ఒక గ్రామంగా ఉంది. మంగళగిరి కార్పొరేషన్లో కూడా మిళితమై ఉంది చినకాకాని. ఇటు నుంచి డైరెక్ట్గా వెళ్తే మనం మంగళగిరి ఊళ్ళోకి వెళ్ళిపోవచ్చు. ఇది NH16 national highway అనమాట. అంటే గుంటూరు విజయవాడ మార్గ మధ్యలో నేషనల్ హైవే, అంటే మద్రాస్ వెళ్ళే లైన్ అనమాట, కలకత్తా మద్రాస్ లైను. ప్రస్తుతం మనం మంగళగిరి అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలో చినకాకాని లిమిట్స్ నుంచి డైరెక్ట్గా మంగళగిరి బైపాస్ రోడ్డు వైపుకి వస్తున్నాం చూడండి. ఆ దూరంగా చూసేది విజయవాడ పశ్చిమ బైపాస్ రోడ్డు. ఈ ప్రాంతంలో దాదాపుగా 90% పనులు పూర్తి అయిపోయాయి. 10% పనులు మాత్రమే మిగిలి ఉన్నాయి. గొల్లపూడి సమీపంలో కొద్దిగా పనులు పూర్తి కావాలి. ఈ పనులన్నీ పూర్తి కావాలంటే దాదాపు ఒక 100 రోజులు పడుతుందని చెప్తున్నారు. 100 రోజుల్లో పనులు పూర్తి అవ్వచ్చని ఒక అంచనా వేస్తున్నారు. అభివృద్ధి చెందుతున్న మంగళగిరి అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలో బైపాస్ రోడ్డు మనం చూస్తున్నాం. చిన్నకాకా నుంచి నేరుగా ఇటుగా వస్తే మనం మంగళగిరి బైపాస్ హైవే రోడ్డు వచ్చేస్తున్నాం.
ఇటు ఎడమవైపు వెళ్ళినట్లయితే NRI college, NRI medical college వైపుకి వెళ్ళిపోవచ్చు అనమాట. ఆటో నగర్ వెళ్ళొచ్చు ఎడమవైపు వెళ్తే. మనం డైరెక్ట్గా వెళ్తే విజయవాడ హైవే రోడ్డుకి వెళ్ళిపోవచ్చు. చూడండి, ఇక్కడ ఎన్ఆర్ఐ వై జంక్షన్ వస్తుంది కింద నుంచి. మనం పైనుంచి వెళ్తున్నాం. చేనేత సర్కిల్, వై జంక్షన్ మొత్తం పైనుంచి వెళ్తున్నాం. కింద సర్కిల్ వస్తుందన్నమాట. ఫ్లైఓవర్ పైనుంచి వెళ్తున్నాం. కింద నుంచి ఎన్ఆర్ఐ హాస్పిటల్ వైపుగా వెళ్ళిపోవచ్చు. ఇటు నుంచి వెళ్ళొచ్చు అనమాట. అభివృద్ధి చెందుతున్న మంగళగిరి నియోజకవర్గ పరిధిలో మనం చూస్తున్నాం. నేషనల్ హైవే బైపాస్ రోడ్డు గతం కంటే మిన్నగా అభివృద్ధి చేశారు. ఈ విధంగా గ్రీనరీ కూడా ఏర్పాటు చేస్తున్నారు. రోడ్లకు అటు ఇటు గ్రీనరీ ఏర్పాటు చేయటం, సెంటర్ డివైడర్ లైటింగ్ ఏర్పాటు చేయటం ఈ విధంగా చేస్తున్నారు చూడండి. అభివృద్ధి చెందుతున్న అమరావతి రాజధాని సమీపంలో మంగళగిరి బైపాస్ రోడ్డు మనం చూస్తున్నాం. ఇటువైపుగా డైరెక్ట్గా వెళ్ళిపోతే మనం మంగళగిరి హైవే రోడ్డుకి వెళ్ళిపోతాం అనమాట. అటువైపుగా ఎన్ఆర్ఐ వై జంక్షన్ అనమాట. ఇది గుంటూరు విజయవాడ మార్గ మధ్యంలో ఉన్న హైవే రోడ్డు. డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు. స్పీడ్ హైవే వెళ్తున్నాం అనమాట. ఇది ప్రక్కనే సర్వీస్ రోడ్డు, ఇది స్పీడ్ హైవే. ఆ దూరంగా చూస్తుంది ఎన్ఆర్ఐ మెడికల్ కాలేజ్ అనమాట. ఎన్ఆర్ఐ ఆసుపత్రి, ఎన్ఆర్ఐ మెడికల్ కాలేజీ కూడా ఈ సమీపంలో ఉండటం ఈ ప్రాంతం మరింత అభివృద్ధి దిశగా ముందుకు వెళ్తుందనే చెప్పాలి. ఎన్ఆర్ఐ కాలేజీ రోడ్డు అనమాట. అది డైరెక్ట్గా అటు నుంచి మంగళగిరి గౌతమ్ బుద్ధ రోడ్డుకి వెళ్ళిపోవచ్చు. ఎడమవైపు మనం బైపాస్ రోడ్డు, హైవే రోడ్డుని మంగళగిరి టౌన్లోకి వస్తున్నాం. ఈ సమీప ప్రాంతంలో ప్రభుత్వ కార్యాలయాలు చాలా ఏర్పాటు చేశారు. అదేవిధంగా జనసేన పార్టీ కార్యాలయం, ఈ విధంగా ప్రధాన కార్యాలయాలు అన్నీ కూడా ఈ బైపాస్ లైన్లోనే మనం చూడొచ్చు అనమాట. మహిళా కమిషన్ కార్యాలయం ఇవన్నీ కూడా ఈ రోడ్లో మనం చూడొచ్చు. పవన్ కళ్యాణ్ గారి కార్యాలయం, జనసేన కార్యాలయం, మయూరి టెక్ పార్క్ ఇవన్నీ కూడా ఈ హైవే రోడ్లోనే మనం చూడొచ్చు. వాటితో పాటు రాష్ట్ర ప్రభుత్వ కార్యాలయాలు కూడా, విద్యాశాఖకు సంబంధించిన మయూరి టెక్ పార్క్ చూడండి. ఇది దూరంగా చూస్తున్నాం. ఇది మయూరి టెక్ పార్కు, IT కంపెనీకి సంబంధించిన ప్రాజెక్టు ఇక్కడ ప్రారంభోత్సవాలు చేశారు. ఇటీవల కాలంలో మయూరి టెక్ పార్కులో రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్ను కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రారంభం చేశారు. ఈ విధంగా సుదూర ప్రాంతాల నుంచి కూడా ఈ ప్రాంతంలో చాలామంది ఉద్యోగాల కోసం రాకపోకలు సాగిస్తున్నారు. ఈ ప్రాంత యువతకు కూడా IT కంపెనీల్లో శిక్షణ ఇచ్చి ఉపాధి ఉద్యోగ అవకాశాలు కల్పించాలని రాష్ట్ర మంత్రి నారా లోకేష్ గారు ప్రయత్నాలు చేస్తున్నారు. అభివృద్ధి దిశగా మంగళగిరి కార్పొరేషను, మంగళగిరి నియోజకవర్గం మనం చూడొచ్చు. చక్కని గ్రీనరీ ఏర్పాటు చేశారు చూడండి. ఇటు నుంచి డైరెక్ట్గా వెళ్తే మనం విజయవాడ వెళ్ళిపోవచ్చు. గుంటూరు విజయవాడ హైవే రోడ్లో మంగళగిరిని చూస్తున్నాం. చినకాకాని దాటిన తర్వాత మంగళగిరి డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు అనమాట. ఇది కుడివైపు తిరిగితే తెనాలి వెళ్ళిపోవచ్చు, ఎడమవైపు తిరిగితే మంగళగిరి వైపుగా వెళ్ళిపోవచ్చు.
నేషనల్ హైవే బైపాస్ లైన్ మనం చూస్తున్నాం. 6 రోడ్ల కూడలి ప్రాంతం. వెళ్ళటం 6, రావటం వెళ్ళటం రావటం మొత్తం కలిపి 6 రోడ్లు, వెళ్ళటం 3 రోడ్లు, రావటం 3 రోడ్లు అనమాట. ప్రక్కనే సర్వీస్ రోడ్లు కూడా ఏర్పాటు చేశారు. ఈ విధంగా గ్రీనరీ ఏర్పాటు చేయడం ఎంతో సంతోషంగా ఉందని ఇటువైపుకి వచ్చే ప్రజలు చాలామంది వ్యాఖ్యానం చేస్తున్నారు. చూడండి, ఇటు నుంచి డైరెక్ట్గా మంగళగిరి ఊళ్ళోకి వెళ్ళిపోవచ్చు మనం. మంగళగిరి ఊళ్ళోకి వెళ్ళే సర్వీస్ రోడ్డు అనమాట ఇది. ఆ పైనుంచి highway road, non stop highway road, డైరెక్ట్గా గుంటూరు విజయవాడ నాన్ స్టాప్ వెళ్ళే బస్సులు అన్నీ అటుగా వెళ్తాయి చూడండి. లారీలు కానీ పెద్ద పెద్ద హెవీ వాహనాలు అన్నీ కూడా అటు నుంచి వెళ్ళిపోతాయి. ఇటు నుంచి సర్వీస్ రోడ్డు అనమాట. మనం సర్వీస్ రోడ్డునే వస్తున్నాం, ఆ లారీ హైవే రోడ్డుని డైరెక్ట్గా వెళ్ళిపోతుంది. స్పీడ్ హైవే అనమాట అది. Guntur Vijayawada highway road. Heavy వాహనాలు, బస్సులు ఇవన్నీ కూడా అటుగా వెళ్తాయి. నాన్ స్టాప్ బస్సులు, విజయవాడ గుంటూరు నాన్ స్టాప్ బస్సులు అన్నీ అటుగా వెళ్తాయి. ఇటు మనం సర్వీస్ రోడ్ని మంగళగిరి ఊళ్ళోకి వెళ్ళిపోవచ్చు అనమాట. అభివృద్ధి చెందుతున్న అమరావతి రాజధాని సమీపంలో మంగళగిరి కార్పొరేషన్ పరిధిలో మంగళగిరి టౌన్లో రత్నాల చెరువు చూస్తున్నాం. ఇటుగా క్రింద నుంచి వెళ్తే రత్నాల చెరువు వైపు వెళ్ళిపోవచ్చు. రత్నాల చెరువు మంగళగిరిలో ఒక వార్డు అనమాట అది, రత్నాల చెరువు. ఇది దుర్గానగర్, దుర్గా భవానీ ఆలయం అనమాట. మంగళగిరి శివారు ప్రాంతంలో పాత మంగళగిరి పరిధిలో దుర్గానగర్ మనం చూస్తున్నాం. అభివృద్ధి చెందుతున్న మంగళగిరి నియోజకవర్గాన్ని చూస్తున్నాం. నారా లోకేష్ గారు ఈరోజు మంగళగిరిలో ఒక మోడల్ లైబ్రరీని, గ్రంథాలయాన్ని ఆవిష్కరణ చేస్తున్నారు. తన స్వంత నిధులతో మంగళగిరిని అభివృద్ధి దిశగా ముందుకు తీసుకెళ్తున్నారనే చెప్పాలి. అనేక పార్కులను కూడా ఏర్పాటు చేశారు. ఈ సమీప ప్రాంతంలో పార్కు కూడా ఏర్పాటు చేశారు ఇటీవల. మనం highway road, Guntur Vijayawada highway road చూస్తున్నాం. మంగళగిరి లిమిట్స్లో చూస్తున్నాం. ఈ విధంగా రాష్ట్ర మంత్రి నారా లోకేష్ గారు మంగళగిరి నియోజకవర్గాన్ని అభివృద్ధి దిశగా ముందుకు తీసుకెళ్తున్నారనే చెప్పాలి. ఇది మంగళగిరి తెనాలి ఫ్లైఓవర్ అనమాట. కింద నుంచి విజయవాడ వెళ్ళిపోవచ్చు, పైనుంచి మంగళగిరి తెనాలి వెళ్ళే ఫ్లైఓవర్ బ్రిడ్జి అనమాట ఇది. క్రింద నుంచి విజయవాడ గుంటూరు వాహనాలు వెళ్తూ ఉంటాయి. ఫ్లైఓవర్ పైనుంచి మంగళగిరి ఊళ్ళోకి వెళ్ళిపోవచ్చు. మంగళగిరి నుంచి తెనాలికి డైరెక్ట్గా వెళ్ళే ఫ్లైఓవర్ బ్రిడ్జి అనమాట ఇది. ఇటు నుంచి.